సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
T D P senior నేత మాజీ మంత్రి Shilpa mohan reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముందుగా ప్రకటించినట్లుగానే బుధవారం ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. లోటస్ పాండ్లో ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు శిల్పా. వైఎస్ జగన్ పార్టీ కండువా కప్పి శిల్పాను వైసీపీలోకి ఆహ్వానించారు. వైసీపీలో చేరిన అనంతరం శిల్పా మీడియాతో మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో భూమా ఫ్యామిలీ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుందని, అఖిలప్రియకు మంత్రి పదవి ఇవ్వడానికి తాము అభ్యంతరం చెప్పలేదన్నారు. కర్నూలు జిల్లాలో tdp నేతల మధ్య అంతర్గత విభేదాలకు చంద్రబాబే కారణమని, భూమా పార్టీ ఫిరాయించిన తర్వాత ఘర్షణ వాతావరణం ఏర్పడిందని, భూమా తనకు మధ్య నువ్వా నేనా అన్నట్లు పరిస్థితి వచ్చిందన్నారు శిల్ప. నంద్యాల టికెట్పై చివరి వరకు చంద్రబాబు నాంచారని, తనకు నచ్చజెప్పే ధోరణితో ఆయన మాట్లాడారని శిల్ప అన్నారు. భూమా నాగిరెడ్డి చనిపోయారు కాబట్టి అఖిలప్రియకు మంత్రి పదవి ఇచ్చారని, నంద్యాల టికెట్ తమకే దక్కాలని చంద్రబాబుకు స్పష్టం చేశామని శిల్ప తెలిపారు. తమ కేడర్ను కాపాడుకోవాల్సిన బాధ్యత తనపై ఉందని చంద్రబాబుకు చెప్పానని, అయితే చంద్రబాబు నుంచి ఎలాంటి స్పందన లేదని శిల్ప చెప్పారు. ఏమీ ఆశించకుండా tdp కి సేవ చేశానని, చివరకు తమకు సరైన గౌరవం దక్కలేదని, tdp లో ఉండటం దండగా అని తెలియజేశారు శిల్ప. ఒకవేళ టికెట్ ఇస్తే ఓడిస్తామని ఎస్పీ వైరెడ్డి బెదిరించారని, వీడియో కాన్ఫరెన్స్ సమీక్షలతో చంద్రబాబు కాలయాపన చేస్తున్నాడని శిల్ప చెప్పారు. పార్టీ కార్యకర్తలను, నేతలను చంద్రబాబు పట్టించుకోవడం లేదని విమర్శించారు. చంద్రబాబుతో విసిగిపోయామని, తమలాంటి వాళ్ళకి సమర్థవంతమైన నాయకుడు కావాలని శిల్ప స్పష్టం చేశారు. అనివార్య కారణాల వల్ల గతంలో వైసీపీలోకి రాలేకపోయానని, ఇప్పుడు సొంతింటికి వచ్చినట్లు ఉందని చెప్పారు శిల్ప. పుష్కరాల కోసం వేల కోట్లు ఖర్చు చేశారని, జిల్లాలో అభివృద్ధి పనులు అసలు జరగలేదని, రాయలసీమకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆయన చెప్పారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.